Friends, Lily and the magic forest కథలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. ఒకరు చిన్నారి లిల్లీ అడవిలోకి వెళ్ళింది. ఆ అడవి సాధారణం కాదు, ఒక మాంత్రిక మ్యాజిక్ అడవి. పువ్వుల పాటలు పాడుతుంటాయి, గాలి సువాసనలతో నిండిపోతుంది. అక్కడ లిల్లీకి మొదటగా పిల్లి కనిపించింది. అది మియో అంటూ ఆమె చుట్టూ తిరిగింది. తర్వాత ఒక కుందేలు ఎగిరి ఎగిరి వచ్చి లిల్లీకి క్యారెట్ ఇచ్చింది. చెట్టు కొమ్మలపై ఒక అందమైన ప్యారెట్ బొంజు బొంజు అని ఫ్రెంచ్లో పలకరించింది. లిల్లీ ఆశ్చర్యపోయింది, ఎందుకంటే అది మానవులా మాట్లాడుతుంది. అప్పుడు పువ్వుల దగ్గర తేనెటీగ హం హం అని పాట పాడుతూ తేనె సేకరిస్తూ వచ్చింది. అది లిల్లీకి చెప్పింది, ఈ అడవి మనందరిది, స్నేహం నేర్పుతుంది, నువ్వు మాకు తోడుగా ఉండాలి. లిల్లీ ఆనందంగా వారితో కలిసి ఆడింది. పిల్లి, కుందేలు, ప్యారెట్, హనీబీ అందరూ కలిసి ఆమెకు ఫ్రెంచ్ పాటలు నేర్పారు. లిల్లీ ఫ్రెంచ్ పాటలు నేర్చుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఇది ఇలాగే ఉంటే బాగుండని తను చాలా సంతోషించింది మనసులో. అప్పుడు నలుగురు స్నేహితులు చాలా హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ మళ్ళీ కలుద్దామని చెప్పి ఆ మ్యాజిక్ అడవిలో నుంచి బయటకు వచ్చేసింది. ఇది మన స్టోరీ. తన ఇంటికి వెళ్ళిన ఆ జ్ఞాపకాలతోటి చాలా హ్యాపీగా ఉంది. ఇది మన లిల్లీ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please visit my channel. Thank you.